చాలా బాగున్నాయి అక్క. ప్రతిసారి మీ దగ్గరకు వస్తా. అయ్యో అక్క, డబ్బులు మర్చిపోయినా. రేపు కూడా వస్తా, రేపు 20 రూపీస్ తీసుకొస్తా, సరేనా?
రేపు వస్తాను గ్యారంటీ ఏంటిది?
ఇగో చిట్టి రాసిస్తా పాటు. ఏ మమ్మీ పానీపూరి చేసింది. ఇట్లా చూపే. అక్క, ఒక ప్లేట్కి ఎంత?
10 రూపీస్.
ఎన్ని వస్తాయి?
6 వస్తాయి.
ఒక ప్లేట్ ఇవ్వవా?
కొంచెం ఉల్లిగడ్డ కావాలన్నా?
వేడి ఉన్నదా?
వేడి వేడిగా ఉంది.
పెట్టు. Super.
Thank you, thank you. అయిపోయినాయి అమ్మ నీ 10 రూపీస్.
చాలా బాగున్నాయి అక్క. ప్రతిసారి మీ దగ్గరకు వస్తా. అయ్యో అక్క, డబ్బులు మర్చిపోయినా. రేపు కూడా వస్తా, రేపు 20 రూపీస్ తీసుకొస్తా, సరేనా?
రేపు వస్తాను గ్యారంటీ ఏంటిది?
ఇగో చిట్టి రాసిస్తా పాటు. ఇగో అత్తన ప్రూఫ్ అంటే ఇగో 1, 2, 3, 4, 5, 6 ఇవి పట్టుకొని పోతాను. రేపు పట్టుకొచ్చి ఇస్తా, సరేనా? బాయ్.
ఓ అమ్మ, పైసలు ఇవ్వవా?
అగో రేపు ఇస్తా అన్నా కదా.
ఓ రాములు.
నాకు ఒక కట్లెట్ ఇవ్వండి.
సరే.
ఎంత కట్లెట్కి?
20 రూపీస్.
ఓకే, వేసుకోండి. ఆనియన్స్ కూడా వేయండి.
ఓకే, ఆనియన్స్ ఖచ్చితంగా ఉండాలి కట్లెట్లో, లేదంటే బాగుండదు. Take cutlet.
Super ఉంది.
Okay, thank you.